Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika exclusives. Venu Swamy గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పేవన్నీ జరుగుతాయని, ఆ హీరో జాతకం ఇది, ఈ హీరో జాతకం ఇది అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పొలిటికల్ లీడర్సు, స్టార్ సెలబ్రిటీస్నే టార్గెట్గా వాళ్ళ జాతకాలు పైనుంచి ఈయనే రాసినట్టు, ఈయనే బ్రహ్మదేవుడైనట్టు చెప్తూ ఉంటాడు. సెలబ్రిటీల గురించి చెప్తూ సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. ఒకప్పుడు సినిమాలకు ముహూర్తాలు పెడుతూ సాధారణ పురోహితుడిగా ఉన్న వేణుస్వామి సెలబ్రిటీల జాతకాలు చెబుతూ ఇతనే సెలబ్రిటీ అయిపోయాడు. కొన్ని యూట్యూబ్ ఛానళ్లకు డబ్బులిచ్చి మరీ ఇతనే ఇంటర్వ్యూలు చేపించుకొని ఈ ప్రశ్నలు అడగండి అని వాళ్ళతో ఇతనే ప్రశ్నలు అడిగించుకొని వాటికి నోటికొచ్చిన సమాధానాలు చెబుతూ ఫేమస్ అయ్యాడు. ఒకప్పుడు ఫేమస్ అవ్వాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు యూట్యూబ్ పుణ్యమా అని తుమ్మినా దగ్గినా కూడా ఫేమస్ అవుతున్నారు. ఇతను చెప్పే జాతకాల్లో ఎంత నిజముందో తెలియదు, కానీ కాంట్రవర్సీ మాత్రం తప్పకుండా ఉంటుంది. ఏదో గుడ్డోడు గూట్లో రాయేసినట్టు సమంత నాగచైతన్య గురించి వేణుస్వామి చెప్పిన మాటలు నిజం కావడంతో ఇంకంతా నాకే తెలుసు, నేను పూజ చేస్తే star hero, star heroine, CM, PM అవ్వడం పక్కా అంటూ ఫుల్ కలరింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు భక్తి ముసుగులో జనాలను పిచ్చోళ్ళం చేస్తున్నాడు. చెట్టుకు రాయికి బొట్టు పెడితేనే దేవుడని పూజించే మనవాళ్ళున్నంతకాలం ఇలాంటి స్వామీజీలకు భయమే లేదు. అందుకే ఇతన్ని నమ్మేవారు కూడా చాలానే ఉన్నారు. రీసెంట్గా కొంతమంది హీరోయిన్లకు పూజలు చేస్తూ సోషల్ మీడియాలో ఫుల్ ప్రమోట్ చేసుకున్నాడు. అక్కినేని అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందని, సమంత నాగచైతన్య విడిపోతారని ముందే చెప్పేశాడు. ఇంకా నయనతార వివాహం తర్వాత చిక్కుల్లో పడుతుందని, టాలీవుడ్ స్టార్ హీరో త్వరలో చనిపోతాడని చెప్పాడు. అయితే రీసెంట్గా తారకరత్న చనిపోవడంతో ఇతనే ఆ స్టార్ హీరో అని అందరూ అనుకున్నారు. అసలు వేణుస్వామి చెప్పే జాతకంలో ఎంత నిజముంది? సినిమా యాక్టర్ అవ్వాలనుకున్న వేణుస్వామి ఆస్ట్రాలజర్గా ఎలా అయ్యాడు? సినిమా వాళ్లను, పొలిటికల్ లీడర్స్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేణుస్వామి 1978 జనవరి 8న తెలంగాణలోని మెదక్ జిల్లాలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. వేణుస్వామి చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు. వేణుస్వామి నాన్న గుడిలో పూజారిగా ఉంటూ జాతకాలు కూడా చూసేవారు. చిన్నప్పటి నుంచి పండితుడుగా ఉండటం ఇష్టం లేని వేణుస్వామికి సినిమాల్లో యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండేది. వేణుస్వామి గోమారంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. ఇంకా తండ్రి బలవంతం వల్ల జాతకాలు చూడటం కొంచెం నేర్చుకున్నాడు. ఆ తర్వాత పై చదువుల కోసం హైదరాబాద్ వచ్చాడు. తన బంధువుల ఇంట్లో ఉంటూ చదువుకొని కొనసాగాడు. కాలేజీలో చదువుతున్నప్పుడే తనకు పేరు, డబ్బు, హోదా అన్నీ త్వరగా సంపాదించాలని ఉండేదట. అలా కాలేజీలో జరిగే మీటింగ్స్లో ఫ్రెండ్స్తో ఉంటూ రాజకీయాల్లోకి వెళ్తే నేను అనుకున్నవన్నీ త్వరగా జరుగుతాయని అనుకున్నాడు. అలా బీజేపీ వాళ్ళు చేసే ప్రతి మీటింగ్లో పాల్గొనేవాడు.
ఈ విషయం ఇంట్లో తెలిసి వార్నింగ్ ఇవ్వడంతో రాజకీయాలను వదిలేసి చదువు పైన దృష్టి పెట్టాడు. ఇలా తను BA degree చదువుతున్నప్పుడే సినిమాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నాడు. అలా ఇంట్లో చెప్పకుండా ఫిలిం నగర్ ఆఫీసుల చుట్టూ ఛాన్స్ కోసం తిరిగేవాడు. కానీ వేణుస్వామి లావుగా ఉండటంతో ఎవరూ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. అలా సినిమాల కోసం తిరిగేటప్పుడే సినిమా పిఆర్ఓలతో, మేనేజర్లతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతోనే ఇతనికి నాన్ వెజ్ తినటం, డ్రింక్ చేయడం అలవాటైంది. ఇంకా తన డిగ్రీ కూడా పూర్తి కావడంతో ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడంతో ఏదైనా పని చేయాలని అనుకున్నాడు. చిన్నా చితకా పనులు చేసి కష్టపడే మనస్తత్వం లేని వేణుస్వామి సినిమాల ఆఫీసుల చుట్టూ ఓపెనింగ్లకి, పూజా కార్యక్రమాలకి ముహూర్తాలు పెట్టేసేవాడు. అలా సినిమా పూజా కార్యక్రమాలకి రెఫర్ చేసిన పిఆర్ఓలకు కమిషన్లు ఇస్తూ సినిమా వాళ్లతో మంచి సంబంధాలు పెట్టుకున్నాడు. అలా సింగర్ సత్యవాణి వేణుస్వామిని కలవడం జరిగింది. వేణుస్వామి చూడగానే సత్యవాణిని ప్రేమించేశాడు. ఇద్దరు బ్రాహ్మణ కుటుంబం కావడంతో ముందు వెనక ఆలోచించకుండా సత్యవాణిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అలా సత్యవాణితో పరిచయం పెంచుకొని ఒకరోజు సత్యవాణితో డైరెక్ట్గా పెళ్లి గురించి అడిగేశాడు. చిన్నప్పటి నుంచి కష్టాలు చూసిన సత్యవాణి పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని అనుకున్నారు. అలా 6 నెలలు ఇద్దరు ప్రేమలో మునిగి తేలారు. ఆ తర్వాత ఇంట్లో పెద్దలకు చెప్పారు. పెద్దలు ఒప్పుకోకపోవడంతో ఇంకా దారి లేక పారిపోయి 2002లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత వేణుస్వామి పని పాట లేకుండా ఇంట్లో ఖాళీగా ఉంటే సత్యవాణి వీణ క్లాసెస్ చెప్పి ఇంటిని నెగ్గుకొచ్చేవారు. వేణుస్వామికున్న కొన్ని సినిమా కాంటాక్ట్స్ వల్ల సత్యవాణికి వీణ వాయించే ప్రోగ్రాం ఈటీవీలో పెట్టించాడు. అలా కొన్ని టీవీ ఛానల్స్లో యాంకర్గా అవకాశం ఇప్పించాడు. వీళ్ళకి అప్పుడే ఒక కూతురు పుట్టింది. కూతురు పుట్టడంతో వేణుస్వామికి బాధ్యతలు కూడా బాగా పెరిగాయి. ఇంకా వేరే ప్రయత్నాలు అన్నీ పక్కన పెట్టి తండ్రి నేర్పిన జాతకంనే ప్రొఫెషన్గా చేయాలనుకున్నాడు. అలా దానికోసమే ఒక చిన్న ఆఫీస్ని మాదాపూర్లో తీసుకొని తన బిజినెస్ని స్టార్ట్ చేశాడు. మొదట్లో సినిమాలకు పూజలను, పెళ్లిళ్లకు ముహూర్తాలను, ఆఫీస్ పూజలు చేసుకుంటూ తన కెరియర్ని స్టార్ట్ చేశాడు. కానీ తనకు పేరు, డబ్బు కావాలంటే ఫస్ట్ పబ్లిసిటీ ఉండాలని యూట్యూబ్ ఛానల్స్కి డబ్బులిచ్చి రాశి ఫలాలు చెప్పిన వీడియోసు, జాతకాలు చెప్పిన వీడియోస్ని అప్లోడ్ చేయించేవాడు. ఎలాగైనా ఫేమస్ కావాలని చంద్రబాబు, జగన్, నరేంద్ర మోదీతో దిగినట్లు మార్ఫింగ్ ఫోటోలు ఆఫీస్లో పెట్టుకుని వాళ్లకు నేనే జ్యోతిష్యం చెప్పానని, నేను చెప్పినట్లే వాళ్ళు వింటారని బిల్డప్ ఇచ్చేవాడు. ఇలా లోకల్గా పాపులారిటీ తెచ్చుకున్నాడు. ఇలా కొన్ని ఛానల్స్లో బాబు గోగినేనితో కలిసి డిబేట్స్ చేసి ఇంకొంచెం పబ్లిసిటీ తెచ్చుకున్నాడు. కానీ బాబు గోగినేని ఆ డిబేట్లోనే వేణుస్వామికి జాతకాలు చెప్పడం రాదని, తన ఆఫీస్లో ఉన్న ఫోటోలన్నీ మార్ఫింగ్ అని అప్పుడే వేణుస్వామికి నెగిటివిటీ వచ్చే విధంగా బాబు గోగినేని చెప్పేశారు. ఆ నెగిటివిటీ పోగొట్టుకోవడానికి కొన్ని యూట్యూబ్ ఛానల్స్కు డబ్బులిచ్చి మరీ ఇంటర్వ్యూలు చేపించుకున్నాడు. అలా ఆ ఇంటర్వ్యూలో సమంత, నాగచైతన్య పెళ్లి గురించి, ప్రభాస్ పెళ్లి గురించి, అఖిల్ ఎంగేజ్మెంట్ గురించి ఇలా కొన్ని కాంట్రవర్సీ సమాధానాలు చెప్పాడు. అప్పుడెవరూ నమ్మకపోయినా సమంత, నాగచైతన్య విడాకులు తీసుకోవడంతో ఇతని మాటలు నమ్మడం మొదలెట్టారు. సో ఇదే అదనుగా వేణుస్వామి చెలరేగిపోయాడు. సో నేను చేసే పూజల్లో మందు తాగొచ్చు, మాంసం తినొచ్చు, అలా పూజ చేస్తేనే కామాఖ్య అమ్మవారు అనుగ్రహిస్తారు అని ప్రజలను నమ్మించేవాడు. పొలిటికల్లో పిఆర్ఓలను, సినిమాల్లో పిఆర్ఓలకు డబ్బులిచ్చి వాళ్ళ దగ్గర సమాచారం తెలుసుకుని యూట్యూబ్లో వాగేసేవాడు. అలా సినిమాల్లో హీరోయిన్ కావాలని, ఆల్రెడీ హీరోయిన్గా ఉండి సక్సెస్ లేక ఎంతోమంది బాధపడే వాళ్ళనే టార్గెట్గా చేసుకొని ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలని వాళ్ళని నమ్మించి పూజలు చేసేవాడు. అలా మనం రీసెంట్గా కొంతమంది హీరోయిన్ల పూజలు చేసిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో చూసాం. అంతేకాదు, ఒకవేళ అమ్మాయి నచ్చితే మాయమాటలు చెప్పి వీడియో కాల్స్ చేసి మాట్లాడి వాళ్ళను బుట్టలో వేసుకునేవాడు. సినిమా అవకాశాలు రావాలి అంటే నాతో ఉంటే నీకు అన్ని శక్తులు వస్తాయి, నువ్వు అనుకున్న స్థాయికి వెళ్తావు అని అమాయకపు ఆడవాళ్ళని లొంగ తీసుకునేవాడు. ఇలా ఎంతోమంది అమ్మాయిలు వేణుస్వామి ఖాతాదారులే. భక్తి ముసుగులో చీకట్లో చితక్కొట్టుడన్న మాట. అంతేకాదు, నేను పూజలు చేస్తే స్టార్ హీరోయిన్ అవుతారని రష్మిక మందన, డింపుల్ హైతి, నిధి అగ్రవాల్ పిఆర్ఓల దగ్గర చెప్పించి ఫ్రీగా పూజలు చేసి వాళ్ళ మనుషులతోనే సీక్రెట్గా ఫోటోలు తీపించి మీడియాలో తనకున్న ఫ్రెండ్స్ ద్వారా సోషల్ మీడియాలో లీక్ అయ్యేలా చేసి పబ్లిసిటీ పెంచుకునేవాడు. తినగ తినగ వేప కూడా తీయగా ఉండు అనేలాగా అతి తక్కువ టైంలోనే సెలబ్రిటీ ఆస్ట్రాలజర్గా మారిపోయాడు. ఇతన్ని నమ్మి సెలబ్రిటీలే పూజలు చేపిస్తున్నారంటే మనం కూడా నమ్మొచ్చు కదా అని సామాన్య ప్రజలు ఇతని దగ్గరికి ఎగబడుతున్నారు. ఒకప్పుడు ఇతన్ని కలవాలంటే 100 రూపాయలు తీసుకునేవాడు. కానీ ఇప్పుడు 2 నెలల ముందే బుక్ చేయించుకోవాలి. అది కూడా 5,000 రూపాయలు సమర్పించుకోవాలి. అదే పూజా గీజా చేయాలి అంటే లక్షల్లో డబ్బులు వేణుస్వామికి అర్పించాలి. డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బులు, అమాయకపు అమ్మాయిల దగ్గర మానం, ఇలా ఏది దొరికితే అది భక్తి ముసుగులో పబ్లిక్గా మోసం చేస్తున్నాడు. సామాన్యులనే కాదు, సెలబ్రిటీ పిఆర్ఓలకు డబ్బులిచ్చి వాళ్ళ సమాచారం తెలుసుకొని ఫ్రీగా పూజలు చేసి సీక్రెట్గా ఫోటోలు తీసి పబ్లిసిటీ పెంచుకుంటూ ఆఖరికి సెలబ్రిటీలను కూడా మోసం చేస్తున్నాడు ఈ వేణుస్వామి. వేణుస్వామికి జాతకాలు చెప్పడం, మంత్రాలు చదవడం ఎంత వచ్చో తెలియదు, కానీ జనాలను పిచ్చి గొర్రెలను చేయడం మాత్రం బాగా తెలుసు. యూట్యూబ్ వాళ్ళు డబ్బులు తీసుకుని జీరోగా ఉన్న వేణుస్వామిని ఇప్పుడు కోట్లల్లో పడగలెత్తేలా చేశారు ఈ మీడియాలో ఉన్న వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. యాక్టర్ అవ్వాలని వచ్చిన వేణుస్వామి చివరికి యాక్టర్స్నే తన వెంట తిప్పుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. కానీ అబద్ధం ఎక్కువ రోజులు నిలబడదు. వేణుస్వామి బండారం కూడా ప్రజలకు తెలిసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో వేణుస్వామి చెప్పిన ప్రతి మాట నిజమైపోతుంది. ఖచ్చితంగా నేను జరిగేదే జరిగి తీరుతుంది అంటూ ప్రజలందరినీ నమ్మిస్తూ వస్తున్నాడు. సో ఇతని బండారం ఎంత బయట పెట్టినా, ఇంకా ప్రజలు నమ్ముతూనే ఉన్నారు. అతని దగ్గరికి వేలు వేలు ఖర్చు పెట్టి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నారు. అతని వల్ల మంచి జరగడమేమో కానీ పిచ్చి ప్రజలు ఇంకా ఇంకా భక్తి ముసుగులో మోసపోతూనే వస్తున్నారు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఆ దైవభక్తి ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో దేవుణ్ణి పూజించండి, గుడికెళ్ళి దేవునికి పూజలు చేయండి. ఇలాంటి బాబాలకి, ఇలాంటి ఆస్ట్రాలజర్స్ మాటలు చెప్పిన వాళ్ళకి లక్షల్లో సమర్పించి మీ దగ్గర డబ్బులు లేకున్నా అప్పులు చేసి మరీ వాళ్ళకి ఇచ్చేసి మోసపోకండి. సో వేణుస్వామి అనే ఈ వేణుస్వామి ఒక ఫ్రాడ్ స్వామి మాత్రమే. ఇతనికి జాతకం చెప్పడం రాదు, మంత్రాలు చదవడం అంతకన్నా రాదు. ఏ సెలబ్రిటీని ఇతను కలవలేదు, ఎవరి దగ్గర ఫోటోలు తీసుకోలేదు. చంద్రబాబుతో ఫోటో దిగాను, సీఎం జగన్ని కలిశాను, నరేంద్ర మోదీ నాకు పుష్పగుచ్చం ఇచ్చాడు అని చెప్పుకొని తిరుగుతున్న ఆ ఫోటోలన్నీ కూడా మార్ఫింగ్ ఫోటోలే. సో ఇప్పుడు కొంతమంది రష్మిక మందన కావచ్చు, నిధి అగర్వాల్ కావచ్చు, ఇంకా కొంతమంది డింపుల్ హైతి, ఇలాంటి వాళ్ళ పూజలు చేసింది కేవలం పిఆర్ఓలకు డబ్బులు ఇచ్చి వాళ్ళను నమ్మించి ఫోటోలు వీడియోలు సీక్రెట్గా తీయించి పబ్లిసిటీ స్టంట్ మాత్రమే. కాబట్టి దయచేసి ఈ వేణుస్వామిని నమ్మకండి, ఇతని దగ్గరకు వెళ్ళి డబ్బులు మోసపోకండి. అమాయకపు అమ్మాయిలను కూడా ట్రాప్ చేసి ఇతను వాడుకుంటూ ఉన్నాడు. అలాంటి అమ్మాయిలు ఎంతో మంది నాకు చెప్పిన విషయాలని ఇప్పుడు మీతో పంచుకుంటూ ఉన్నాను. కాబట్టి అమ్మాయిలు కూడా హీరోయిన్ అవ్వాలని, లేకపోతే మంచి స్థాయికి వెళ్ళాలి అనుకుంటే మీరు కష్టపడాలి. ఆ విధంగా మీరు మీ అవకాశాల కోసం వెళ్ళాలి తప్ప ఇలాంటి దొంగ స్వాములని, దొంగ ఆస్ట్రాలజర్స్ని నమ్మి మీ మానాన్ని, శీలాన్ని కూడా పోగొట్టుకోకండి. సో ఇదే నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. కాబట్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. అప్పుడే ఈ దొంగ స్వామి గురించి అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది.